శ్రీరాముడిని ఆదర్శంగా తీసుకుని ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో భారత సైన్యం పాకిస్తాన్ ముష్కరులకు సరైన గుణపాఠం చెప్తుందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు పేర్కొన్నారు. శ్రీరామచంద్రుడు మానవునిగా జన్మించి అత్యుత్తమమైన మానవ కుటుంబ విలువలను పాటించాడని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మేట గ్రామంలో జరుగుతున్న శ్రీ సీతారామచంద్రస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు ఎంపీకి తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ శ్రీరాముడు యావత్ ప్రపంచానికి ఆదర్శనీయుడని అన్నారు. పెద్దల పట్ల గౌరవంతో మెదిలి లోకానికి ఆదర్శప్రాయుడైన పాలకుడిగా శ్రీరాముడు మిగిలిపోయాడని చెప్పారు. రామాయణం కుటుంబ విలువలతో పాటు అన్నదమ్ముల అనుబంధాన్ని తెలుపుతుందని అన్నారు. నాడు సీతమ్మ కన్నీళ్లు రావణ సంహారానికి కారణమైందని, నేడు పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో నుదుటన సింధూరాన్ని కోల్పోయిన ఇరవై ఆరు మంది మహిళల కన్నీరు ఉగ్రవాదం నిర్మూలనకు కారణమవుతుందని ఎంపీ రఘునందనరావు పేర్కొన్నారు. శ్రీ సీతారాముల కృపా కటాక్షాలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. అంతకుముందు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఎంపీ రఘునందనరావును శాలువాతో సత్కరించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు బైరిశంకర్, మండల అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి, లింగంపల్లి శ్రీనివాస్ మాదిగ, బీజేపీ నాయకులు వాసరి యాదమల్లు, పరకాల తిరుపతి రెడ్డి, వెంకట్రామరెడ్డి, సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
రాముడు ఈ దేశానికి ఆదర్శం. రాముడు ఒక మనిషిగా పుట్టి మానవునిగా జన్మించి దేవుడిగా ప్రజల చేత ఆరాధించబడ్డాడంటే ఏకపత్ని వ్రతుడు కావడం, తండ్రి మాట జవదాటకపోవడం, తల్లి మాట జవదాటకపోవడం, కష్టాల్లో భార్యను వదులుకోకుండా ఉండడం, అంతేకాకుండా అన్నదమ్ముల అనుబంధం. ఇవాళ నేను బాగున్నాడా, మావిడ బాగుందా అని చూసుకునేటువంటి రోజులకి గతంలో అన్నదమ్ములు ఎట్లుండేవారు? అన్న అడవులకు పోతే తమ్ముడు అన్న చెప్పులు తీసుకొని వచ్చి రాజ్యాన్ని పద్నాలుగు సంవత్సరాల పాటు ఎట్లా పరిపాలించినాడు అనేటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాముడు ప్రపంచానికంతా ఆదర్శప్రాయుడైండు. ఆ రామరాజ్యంలో సీతమ్మ తల్లి కన్నీరు పెడితే ఆ రోజు రావణుడు హతమైండు, రామరావణ యుద్ధం జరిగింది. ఈ రోజు పహల్గాంలో జమ్మూ కాశ్మీర్లో మా ఆడబిడ్డల సింధూరాన్ని తుడిచేస్తే ఆ ముష్కరులకు బుద్ధి చెప్పేందుకు ఈ రోజు భారతదేశం అంతా ఒకటై సైనికుల పక్షాన నిలబడింది. భారత సైన్యం పాకిస్తాన్ ముష్కరులకు గుణపాఠం చెప్తుంటే చిన్న పిల్లల నుంచి పదేళ్ల పిల్లల దగ్గర నుంచి మొదలుకుంటే తొంభై ఏళ్ల పెద్దోళ్ళ దాకా కశ్మీర్ కాడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా బిడ్డ యుద్ధం ఎందుకు ఆపుతున్నారు, కాశ్మీర్కు కథం కరు అంటున్నారు తప్ప పార్టీలు జెండాలు కనబడతలేవు. జనమంతా నరేంద్ర మోడీ గారు ఈ దేశం, ఈ దేశ సైన్యం బాగుండాలని మళ్ళొకసారి పాకిస్తాన్ వాడు మా దేశంలో మా దేశంలో అడుగుపెట్టి ఎవరిని చంపొద్దు.